నేను ఒక నందమూరి అభిమానిగా చెప్తున్నాను అన్న, సినిమా కల్కి మూవీ అసలు సినిమా టైటిల్ చూసినప్పుడు Prabhas లుక్ చూసినప్పుడు ఇదేం సినిమా అని అనిపించింది. సినిమా ఫస్ట్ హాఫ్ చూసినంత ఇదేం సినిమా రా బాబు అనిపించింది. సెకండ్ హాఫ్ చూసినది ఇది సినిమా అనిపించింది అనమాట. చాలా అద్భుతంగా నిజంగా ఈ క్రెడిట్ అంతా కూడా డైరెక్ట్గా ఇవ్వాలి ఫస్ట్. తర్వాత రన్నింగ్ లెంత్ Prabhas గారి క్యారెక్టర్ వైజ్గా తక్కువ ఉన్నా కానీ ఆ పర్ఫెక్షన్ అయితే సూపర్. Prabhas గారి కెరీర్లో మంచి ఒక సూపర్ హిట్ మూవీ పడింది సినిమాకి, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం స్లోగా వెళ్ళిన సెకండ్ హాఫ్ లాస్ట్ నలభై ఐదు నిమిషాలు అయితే పూనకలు తెప్పించండి థియేటర్లో. ప్రతి క్యారెక్టర్ అమితాబ్ బచ్చన్ గారు కానీ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు Prabhas గారికి ఉన్నటువంటి ఫైట్స్ని అసలు ఎవరు ఊహించరు. సిల్లీగా జరుగుతుందో సీరియస్గా జరుగుతుందో తెలియదు కానీ ఫైట్ అయితే వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. తర్వాత కమల్ హాసన్ గారు కానివ్వండి, చాలామంది క్యారెక్టర్ వైజ్ చూసుకుంటారు, దీపికా పదుకొనే గారు కానివ్వండి, వాళ్ళకి ఇచ్చినటువంటి క్యారెక్టర్కి నూటికి నూరు శాతం న్యాయం చేశారు ఇందులో. ఎందుకంటే క్యారెక్టర్ వైజ్ ఆ రేంజ్లో ఉంది, మూవీ ఆ రేంజ్లో ఉంది కాబట్టి నేను అనుకున్నాను ఇదే సినిమా, ఈ టైప్ ఆఫ్ సినిమా మా బాలకృష్ణ లేదంటే ఎన్టీఆర్ ఈ టైప్ ఆఫ్ వాడు పడితే ఇంకా బాగుండు. సరే what ever maybe ఏదైనా కావచ్చు, Prabhas కూడా సినిమా చాలా బాగుంది. ఒక నందమూరి అభిమానిగా గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఈ టైప్ ఆఫ్ సినిమా Prabhasకి ఇది ఇంకా బాగున్నది అనిపించింది కాబట్టి బాగుంది. ప్రతి ఒక్కరు చూడండి, థియేటర్లో చూడండి, సినిమా చాలా బాగుంది.
పార్ట్ టూకి ఎలా ఉంది?
అనా Part two అయితే ఫస్ట్ హాఫ్ అంతా Prabhas గారిది అమితాబ్ బచ్చన్ గారి వదిలేస్తే పార్ట్ టూకి మొత్తం అంతా కూడా ఇంకా కమల్ హాసన్ గారికి వదిలేసేటట్టున్నారు.
Part two part two.
ఎందుకంటే ఇంటి ఇచ్చాడు కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్ కూడా చాలా భారీ ఎక్స్పెక్టేషన్. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ చూస్తే సెకండ్ హాఫ్ తెలియదు కాబట్టి ఫస్ట్ హాఫ్ చూస్తాం, పార్ట్ వన్ చూస్తాం, పార్ట్ టూ ఎక్స్పెక్టేషన్ కూడా చాలా బాగుంది. ఓవరాల్గా సినిమా నాకైతే బాగా నచ్చింది. ఒక నందమూరి అభిమానిగా చెప్తున్నాను, సినిమా చాలా బాగుంది. అవుట్ ఆఫ్ ఏ రేటింగ్కి త్రీ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఖచ్చితంగా ఇవ్వచ్చు. చాలా బాగుంది. జై నందమూరి, జై Prabhas అన్న. Thank.